హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి పరోటా చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను చూడండి. సూర్య మైదా 3 కప్స్ తీసుకున్నానండి. దీనిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇవి రెండు బాగా కలపండి. సాల్ట్ అంతా పిండిలో కలిసేలాగా చేత్తో నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకుంటూ ఉండండి. కొద్ది కొద్దిగా వాటర్ ఎంత పడితే అంత వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకుంటూ ఉండండి. నేను సూర్య మైదా వాడానండి పరోటాలు చేయడానికి. షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. సూర్య మైదా అని అడిగి తీసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్తో బాగా వీడియోలో చూపించిన విధంగా గట్టిగా కలుపుతూ ఉండండి. పిండి ఎంత బాగా కలిపితే పరోటాలు అంత బాగా వస్తాయండి. అందుకే బాగా కలపాలి. ఒక 5 మినిట్స్ అయినా ఇలా కలుపుతూ ఉండాలి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకొని కలుపుతూ ఉండండి. అయిపోయిందండి. ఇప్పుడు పిండి బాగా కలిసిపోయింది కదండి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేద్దామండి. ఎగ్ కర్రీ చేస్తున్నానండి నేను పరోటాలోకి. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొన్ని ఆనియన్ గడ్డల్లో ఉంటాయి కదా చిన్నవి, అవి తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి స్టవ్ మీద. కొద్దిగా వేడైన తర్వాత కొంచెం నూనె వేసానండి. నూనె కాస్త వేడైన తర్వాత ఉడకబెట్టి ఘాట్లు పెట్టి పక్కన పెట్టిన గుడ్లు వేసానండి. మొత్తం అన్ని గుడ్లు వేసేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టండి.
కొద్దిగా పసుపు పొడి వేయండి. మీడియం ఫ్లేమ్లో లైట్గా కలుపుతూ ఉండండి. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుతూ ఉండండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అవి ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసాను. అలాగే చీల్చి పక్కన పెట్టుకున్న మిర్చి వేసానండి. కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మరియు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి తొక్కలు తీసి అలాగే వేసేసుకున్నానండి. నాటు ఉల్లిపాయలు అంటారు వాటిని, అవి వేసుకున్నాను. నాటు ఉల్లిపాయలు లేకపోతే నార్మల్గా ముక్కలు వేసుకుని వేపుకోండి, అవి టేస్ట్ బాగుంటాయని వేసుకున్నాను. అవి వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేయండి. ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా కారం వేసుకోండి. బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఒక 3 మినిట్స్ బాగా వేపానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోండి. ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ సరిగ్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసేయండి.
ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూడండి. ఇదిగో చూసారా, బాగా వాటర్ అంతా బాయిల్ అయింది. ఇప్పుడు ఘాట్లు పెట్టి పక్కన వేపి పక్కన పెట్టిన ఎగ్స్ని ఇందులో వేసేసానండి. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. దీనిలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మూత పెట్టి వేపేసి ఒక 2 మినిట్స్లో మొత్తం మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా అయింది చూసారా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పరోటాకి ప్రిపేర్ చేద్దాము. ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి మూత తీసి చూసాము. అరగంట నాననిచ్చానండి. ఇప్పుడు ఒకసారి పిండంతా బాగా కలపండి. ఒకసారి నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఎంత ఎక్కువసేపు నానితే పరోటా అంత బాగా వస్తుందండి. నేను అరగంట సేపు నానబెట్టాను. గంట లేదా 2 గంటల ముందు పిండి నానబెట్టిన పరోటాలు బాగా వస్తాయండి. ఇలా మొత్తం అన్నీ ఉండల కింద పిండి ఈక్వల్గా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పరోటా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక ముద్ద తీసుకొని కొద్దిగా పిండి వేసి, అంటే పిండి వేయకపోతే కర్రకు అంటుకుపోతుంది కాబట్టి కొద్దిగా పిండి వేసానండి. లేదా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వీలైనంత పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. హోటల్స్లో వేరే ప్రాసెస్లో చేస్తారండి, మనం ఆ ప్రాసెస్లో చేయలేం కాబట్టి ఇలా ట్రై చేశాను. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇలా ఒక రోల్ లాగా మొత్తం చుట్టాలి.
కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ దానికి రాస్తూ ఇలా నేను చూపించిన విధంగా నుండి అలా చుట్టాలి. మొత్తం మీకు ఎన్ని పరోటాలు కావాలో అన్నీ ఇలా తయారు చేసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు ఒక పరోటా ఒకటి తీసుకొని